ఏపీలో వీరందరికీ కూడా ఇవాళ మధ్యాహ్నం 12 గంటలు దాటిన తర్వాత నుంచి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పేసిందండి. వీరందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. మీకు డబ్బులు పడతాయా లేదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 21వ విడత డబ్బులను వారి అకౌంట్లో వేసేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికీ కొన్ని ప్రకృతి విపత్తు ఎదుర్కొన్న రాష్ట్రాల్లో పీఎం కిసాన్ డబ్బులను రైతుల అకౌంట్లో వేశారు. ఈ నేపథ్యంలో ఈ దీపావళి పండుగ నాటికి పీఎం కిసాన్ డబ్బులు దేశవ్యాప్తంగా ఉన్న రైతుల అకౌంట్లో జమ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతోంది. ప్రతి ఏడాది రైతుల అకౌంట్లో మొత్తం 6,000 రూపాయలు 3 విడతల్లో రైతుల అకౌంట్లో వేస్తుంది. అయితే ఈ ఏడాది ఇప్పటికే 2 విడతల్లో 4,000 రైతుల అకౌంట్లో జమ అవగా మరో 2,000 రైతుల అకౌంట్లో వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. పీఎం కిసాన్ యోజన అనేది వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖల సంయుక్తంగా ప్రారంభించిన కేంద్ర ప్రభుత్వ పథకం. రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి ఈ పథకం ప్రారంభించారు. గతంలో 20వ విడతను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు 2, 2025న వారణాసి నుండి విడుదల చేశారు. పీఎం కిసాన్ యోజన పథకం దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ అమలు అవుతోంది. పీఎం కిసాన్ యోజన కింద అందిస్తున్న ఆర్థిక సహాయం పూర్తిగా రైతుల అకౌంట్లో నేరుగా డైరెక్ట్ టు బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిని జమ చేయనున్నారు. ఈ డబ్బును కేంద్ర ప్రభుత్వం రైతులకు రుణం రూపంలో కానీ సబ్సిడీ రూపంలో కానీ అందివ్వడం లేదు. ఈ మొత్తం పూర్తిగా ఆర్థిక సహాయం రూపంలోనే అందిస్తున్నారు. రైతులు ఈ డబ్బులను వ్యవసాయం, వ్యవసాయేతర ఖర్చుల కోసం వాడుకోవచ్చు. డబ్బులను రైతు తమ ఇష్టానుసారం వాడుకోవచ్చు. అయితే పీఎం కిసాన్ యోజన డబ్బులు ఆదాయ పన్ను చెల్లించే వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు, అలాగే అధిక ఆదాయం కలిగి ఉన్న రైతులకు లభించదు. అలాంటి వారు అనర్హులు. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల అకౌంట్లో పడ్డాయో లేదో ఎలా చెక్ చేసుకోవాలంటే అధికారిక వెబ్సైట్ అయితే పీఎం కిసాన్కి సంబంధించి అయితే ఉందండి. pmkisan.gov.inకి మీరైతే గూగుల్ నుంచి మీ మొబైల్తోనే మీరైతే లాగిన్ అవ్వచ్చు. దాని తర్వాత ఫార్మర్స్ కార్నర్ కింద బెనిఫిషరీ టు స్టేటస్పై క్లిక్ చేయండి. దాని తర్వాత మీ ఆధార్ నెంబర్ అయితే అక్కడ ఎంటర్ చేయండి. అక్కడ ఎంటర్ చేసి మీరు మీకు డబ్బులు పడ్డాయో లేదో ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ గూగుల్ నుంచి మీ మొబైల్తోనే చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ.